Hi people, welcome to our channel Dhanya Tej. మనం ఈరోజు మేతి ఎగ్ కర్రీ తయారు చేసేద్దాం. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. ఈ కర్రీ అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా చేయాలనుకుంటారు. చాలా టేస్టీగా ఉంటుంది. మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చేస్తుంది. రండి, లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఒక బౌల్లోకి నీళ్ళు తీసుకొని ఒక టీ స్పూన్ ఉప్పు వేసి మెంతి కూరకు వేసి చేతితో నీళ్ళలోకి ఆకును ముంచుతూ శుభ్రంగా కడగాలి. ఆకుకూరలను ముందు కడిగి తర్వాత కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత కడిగితే వాటిలో ఉన్న మినరల్స్ అన్నీ పోతాయి. ఆకును నీళ్ళలో ముంచి శుభ్రంగా కడిగిన తర్వాత పైనుంచి ఆకును మాత్రం తీసి ఒక ప్లేట్లో ఉంచుకోవాలి. ఆకు తీసేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఎంత మట్టి ఉందో ఆకుకి. కాబట్టి ఖచ్చితంగా ఆకుని శుభ్రం చేసి మాత్రమే యూస్ చేసుకోవాలి. శుభ్రంగా కడిగిన మెంతికూరాకుని ఈ విధంగా సన్నగా తరిగి పక్కన ఉంచుకోవాలి. కడాయిలో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. నాలుగు గుడ్లను ఉడికించుకొని పొట్టు తీసి ఈ విధంగా ఘాట్లు పెట్టుకొని నూనెలో వేసి అన్ని వైపులా బాగా వేగే విధంగా కదుపుతూ ఉడికించుకోవాలి. ఈ విధంగా వేగితే సరిపోతుంది. గుడ్లను తీసి ఒక ప్లేట్లో ఉంచి పక్కన ఉంచాలి. అదే కడాయిలో ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఐదారు నిలువుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. రెండు మీడియం సైజు ఉల్లిపాయలను ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. పచ్చిమిర్చి మీ ఇష్టం అండి, మీ కారానికి తగ్గట్టు వేసుకోవచ్చు. ఉల్లిపాయ బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు రెబ్బల కరివేపాకును వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం పచ్చివాసన పోయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. నాలుగు మీడియం సైజు టమాటాలను ఈ విధంగా ప్యూరీలాగా గ్రైండ్ చేసుకుని వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి.
ఈ విధంగా నీళ్ళు అన్నీ ఇమిరిపోయి నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మనం సన్నగా కట్ చేసిన ఒక పెద్ద కట్ట మెంతికూరాకును వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆకుకూర బాగా ఉడికి నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. లేదంటే మెంతికూరాకు కొద్దిగా చేదుగా అనిపిస్తుంది. నూనె పైకి తేలిన తర్వాత హాఫ్ గ్లాస్ నీళ్ళు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం ముందుగా రోస్ట్ చేసుకున్న గుడ్లను వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల కసూరి మేతిని చేతిలో వేసుకొని చేతితో క్రష్ చేసుకొని కర్రీలో వేసుకోవాలి. గుడ్లు చెదిరిపోకుండా కర్రీని ఒకసారి బాగా కలుపుకొని మూతతో క్లోజ్ చేసి పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించాలి, లేదంటే అడుగంటిపోతుంది. పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, కర్రీ బాగా ఉడికి పూర్తిగా దగ్గర పడింది. అంతే అండి, మేతి ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసేయండి. ఈ విధంగా డిఫరెంట్ స్టైల్ రెసిపీస్ తయారు చేయాలనుకునే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేయండి. Thank you for watching.